నేడు తేదీ ఇరవై ఏడు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం రోజున మా ఆదివాసీ సమావే సమావేశ భవనం నందు సమావేశం నిర్వహించిన నిర్వహించడమైంది. ఇట్టి సమావేశంలో మన బెజ్జూర్ మండల్ కానీ ఆసిఫాబాద్ కానీ కుమ్రంభీం జిల్లాలో రెండు బ్లాకులు, ఒకటి ఆసిఫాబాద్ బ్లాక్, ఒకటి కాగజ్నగర్ బ్లాక్. రెండు బ్లాకుల్ని టైగర్ జోన్, టైగర్ కారిడార్ విస్తరించడానికి విస్తరణలో భాగంగా అటవీ అధికారులు మా గ్రామాల్లో గ్రామ పంచాయతీల అనుమతులు లేకుండా, గ్రామ సభలు నిర్వహించకుండా వాళ్ళు ఇష్టమైనట్టు పల్లెల్లో వెళ్ళి మా పోడు రైతుల పో పోడు రైతుల సర్వేలు నిర్వహించి మా రైతుల్ని, మా పోడు రైతుల్ని మమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఇలా ఇబ్బందులకు గురి గురి చేసిన కొందరు అమాయక మా రైతులు సర్వేలకు సహకరించి సైగ టైగర్ కారిడార్కు, అంటే టైగర్ పేరు పేరు పైన టైగర్ పేరు పైన అడవిని విస్తరించడం కోసం, టైగర్ టైగర్ను రక్షించడం కోసం మా ఉన్న అడవిని సర్వేలు నిర్వహించి అడవిలో కలపడం కోసం విచ్చలవిడిగా సర్వేలు చేస్తున్నారు. ఇట్టి సర్వేలను ఆపాలని మరియు మా రాజ్గోండ్ సేవా సమితి ఆసిఫాబాద్ డివిజన్ అధ్యక్షులు తుడుందెబ్బ మన్నెవార్, మా సంఘాల నాయకులందరూ కలిసి కలెక్టర్ గారి కలిసి కలెక్టర్ గారితో డిఎఫ్ఓ గారు సమావేశం నిర్వహించాలని కోరననేది. కానీ ఇప్పటి వరకు మన కాగజ్ నగర్ డిఎఫ్ఓ అటవీ అధికారి గారు సమావేశం నిర్వహించడం లేదు, ఆదివాసీ సంఘ నాయకులను సంప్రదించడం లేదు. సమావేశం నిర్వహించాలని మా నాయకులు మేమందరం కలిసిన ఇప్పటి వరకు స్పందన లేదు. కాబట్టి వెను వెంటనే మా ఆసిఫాబాద్ జిల్లాలోని ఆదివాసీ సంఘాలతో కలెక్టర్ గారి ఆధ్వర్యంలో అటవీ అధికారి డిఎఫ్ఓ గారు మరియు అధికారులతో సమావేశం నిర్వహించి ఆదివాసుల సమస్యలు సమస్యలు పైన ఏకాభిప్రాయం వచ్చి మాకు న్యాయం చేస్తారని చేయాలని మేము అనుకుంటూ ఫారెస్ట్ అధికారిని డిమాండ్ చేస్తున్నాం. మరి అలాగే త్వరలో మాకు సమావేశం నిర్వహించాలని విజ్ఞప్తి చేస్తున్నాం. నిర్వహించకుండా సమావేశ సమావేశం కలెక్టర్ గారి ఆధ్వర్యంలో నిర్వహించకుండా విచ్చలవిడిగా గ్రామాల్లో వచ్చి సర్వేలు చేస్తే అడ్డుకుంటాం, ప్రతిఘటిస్తాం, గ్రామాల్లో రాకుండా చేస్తాం. ఖబర్దార్ ఫారెస్ట్ ఆఫీసర్లారా, ఖబర్దార్ ఖబర్దార్.
జై ఆదివాసీ, జై జై ఆదివాసీ, జై ఆదివాసీ.
జై ఆదివాసి, జై జై ఆదివాసి, జై జై ఆదివాసి.